మీరు ఉదయాన్నే మేల్కొన్నప్పుడు మొట్టమొదటిగా కాఫీని తీసుకోవడం వల్ల ఆ రోజు చాలా రొటీన్గా ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఒక గ్లాసు వెచ్చని నిమ్మరసాన్ని తీసుకోవడం వల్ల మీ శరీరానికి చాలా రకాల ప్రయోజనాలను అందిస్తుంది. మీ జీర్ణ వ్యవస్థకు, రోగ వ్యవస్థకు, నిర్విషీకరణ ప్రక్రియకు మద్దతునిచ్చే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఇతర పోషకాలు నిమ్మలో పూర్తిగా నిండిపోయింది. క్రమం తప్పకుండా ఒక గ్లాసు వెచ్చని నిమ్మరసాన్ని తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు సహజంగానే నివారిస్తుంది. నిమ్మరసాన్ని తీసుకోవడం వల్ల నయం కాగలిగే ఆరోగ్య సమస్యలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. జలుబును, జ్వరాన్ని నివారిస్తుంది. నిమ్మలో ఉండే విటమిన్ సి శరీరానికి సహజ సిద్ధమైన ప్రతిక్షకారిణిగా ఉంటుంది. విటమిన్ సి మేయర్ రోగ నిరోధక శక్తిని బలపరిచి జలుబు, ఫ్లూ జ్వరం వంటి రుగ్మతలతో పోరాడుతుంది. వాపులు, మంటలతో పోరాడుతుంది. నిమ్మరసం శరీరంలో ఉన్న అసిడిటీ తటస్థం చేస్తుంది. అంతేకాకుండా ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తూ వాపులకు కారణమైన లక్షణాలను నిరోధిస్తుంది. మీ జ్ఞాపక శక్తిని, మానసిక స్థితిని పెంచుతుంది. మీకు ఆకస్మికంగా తల తిరగడం ప్రారంభిస్తే గనక కాఫీకి బదులు నిమ్మరసంను తాగడం ప్రయత్నించండి. కాఫీలో కెఫెన్ ఉన్న కారణంగా తర్వాత మిమ్మల్ని కుప్పకూలేలా చేస్తుంది. కానీ నిమ్మ నీరులో ఉన్న ప్రతికూల అంశాలు మీ మానసిక స్థితిని మరియు శక్తిని పెంపొందించడానికి సహాయపడతాయి. జీర్ణక్రియను వేగవంతం చేస్తుంది. నిమ్మలో ఉండే పరమాణువుల నిర్మాణం కడుపులో కనిపించే జీర్ణ రసాల నిర్మాణాన్ని పోలి ఉంటుంది. నిమ్మరసం తాగడం వలన కాలేయంలో బైల్ ఉత్పత్తిని ప్రేరేపించి మీ శరీరం అంతటికి ఆహారాన్ని సరఫరా చేసే విధంగా కదిలిస్తుంది. బరువును కోల్పోయేలా చేస్తుంది. బరువును కోల్పోయేలా చేస్తుంది. నిమ్మలో ఉన్న పాలీఫినాల్ యాంటీ ఆక్సిడెంట్గా గణనీయంగా మీ శరీర బరువును తగ్గించడమే కాక ఇన్సులిన్ నిరోధకతను మెరుగుపరచగలవు. అధిక రక్తపోటును తగ్గిస్తుంది. నిమ్మలో ఉండే పొటాషియం అధిక రక్తపోటును, మైకమును మరియు వికారాన్ని నియంత్రించడంలో సహాయపడుతుంది. కిడ్నీలో స్టోన్స్ నిరోధిస్తుంది. నిమ్మలో ఉండే సిట్రిక్ యాసిడ్ కిడ్నీలో ఉండే రాళ్లను నివారించడానికి సహాయపడుతుందని బలంగా నమ్ముతారు. మీరు సిట్రిక్ యాసిడ్ను అధికంగా తీసుకోవడం వల్ల మీ కిడ్నీలో కొత్తగా ఏర్పడే కాల్షియం రాళ్ల ప్రమాద తీవ్రతను తగ్గిస్తుంది. చర్మ సమస్యలతో పోరాడుతుంది. చర్మ సమస్యలతో పోరాడుతుంది. చర్మ సమస్యల నివారణలో సహజ క్రిమినాశినిగా నిమ్మరసం పనిచేస్తుంది. సూర్యతాపం వల్ల మీ చర్మానికి కలిగే నొప్పిని తగ్గించడానికి మరియు మొటిమలు, తామర కారణంగా మీ చర్మంపై ఏర్పడిన వాపులు, మంటలను తగ్గించడానికి నిమ్మరసం బాగా ఉపయోగపడుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.